ఛానల్లో పట్టు కలెక్షన్ చాలా మంది అడుగుతున్నారు అనమాట. సో అది కూడా ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ అలా ఉంటుంది బయట అని చెప్పేసి. కానీ తక్కువ ప్రైస్ అంటే తక్కువ ప్రైస్ సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అయితే పట్టు బ్రైడల్ కలెక్షన్, అది కూడా కిడ్స్ వేర్ లో అయితే తీసుకొచ్చాను. చాలా లేటెస్ట్ కలెక్షన్ అయితే.
మీరు చూస్తున్న శారీ వచ్చేసి మేడం టుడే స్పెషల్ అండి. ఇది ఉప్పాడ మీనా అంటారు మేడం శారీ వచ్చేసి. ఇది మన కాంప్లెక్స్ లో గానీ షోరూమ్ లో గానీ ఏ షాప్ లో అయినా ఎంక్వైరీ చేస్తే just four thousand five thousand six thousand above లో ఉండే శారీ మేడం. టోటలీ కంప్లీట్ బుట్టా వస్తుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ అండి, స్మూత్ ఉంటుంది. ఈ బోర్డర్ కూడా మనకి ఉప్పాడ కంచి బోర్డర్ అంటారు మేడం, కంచి బోర్డర్ అంటారు మేడం.
ఇది వచ్చరికి మనకి ఉప్పాడ కంచి బోర్డర్ వస్తుంది. ఓకే, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. వీటిలో ఎన్ని మోడల్స్ ఎన్ని డిజైన్స్ వచ్చాయండి వీటిలో?
డిజైన్స్ వచ్చేసి దాదాపు ఒక ఫైవ్ త్రీ డిజైన్స్ ఉంటాయి మేడం దీంట్లో.
ఫైవ్ టు త్రీ డిజైన్స్ ఉన్నాయన్నమాట.
కలర్ మ్యాచింగ్ మట్టికి నైన్ కలర్స్ వస్తుందండి, ఒకటి కాదు మేడం, నైన్ కలర్స్ వస్తాయండి దీంట్లో.
నైన్ కలర్ చార్ట్ అయితే వస్తుంది.
సూపర్ ఉంటుంది మేడం కలెక్షన్. ఈ ప్రైస్ కోసం వెయిట్ చేస్తున్నారా మేడం?
ఓకే
ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ మేడం.
ఓకే
ప్రైస్ చాలా తక్కువ అండి. మనం ఇచ్చే ప్రైస్ మీకు ఎక్కడా కానీ ఏ షాప్ లో కానీ ఎవ్వరు ఇవ్వలేరు మేడం. కలర్ ఉంటదండి, ఇది చాలా బాగుంటది మేడం. లైట్ వెయిట్, చాలా బాడీ హగ్గింగ్ ఉంటది మనకి, బ్యాంగిల్ పడతాం కానీ గుచ్చుకోవటం కానీ ఉండదండి. చాలా లైట్ వెయిట్ మేడం శారీ ఇది.
ఓకే
ఇది ప్రైస్ వచ్చేసి రిటైల్ గా వచ్చేసి మనకి ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు కూడా కొంతమంది అమ్ముతారండి.
ఈ collection
మన దగ్గర వచ్చేసి అంటే సేమ్ ప్యాటర్న్ ప్యూర్ మేడం, అది నేను చెప్పేది బ్రైడల్ లో అండి. ఇది వచ్చేసి మనకు ధర్మవరం నుంచి వస్తుందండి స్టాక్. కేవలం ప్రైస్ వచ్చేసి పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే madam.
thirteen double nine rupees price పడుతుంది. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి అనమాట. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా మీకు చూపిస్తాం, చాలా బాగుంటాయండి.
ఒక కలర్ మించి ఒక కలర్ అండి.
మనకి చక్కగా కడి బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ గానీ బార్డర్ కూడా ప్యూర్.